చెప్పు నువ్వు ఏ మాట్లాడటం కాదు ఎంత వచ్చావో ఎంత మాట్లాడాను చెప్పు సరే సరే నువ్వు ముప్పలా సుదీర్ఘటే అనేసి నాకు కూడా తెలుసు నా ఈ రోజు వేసిన దానికి ప్రూఫ్ నాకు చెప్పు లేకపోతే కత్తి తీసుకుంటావు ఇక్కడే నా గుంతు వచ్చుకుంటా కత్తి తీసుకొని రాక ఇక్కడే నా గొంతుకి ఇప్పుడు నువ్వు చేయలేదు పోవ చెప్పాను ఏమని ఏ లంజామని చెప్పింది ఏ లో ఫోటోస్ డౌన్లోడ్ నా చేస్తాడానికి వాడకూడదా ఇన్స్టాగ్రామ్ వాడకూడదా చెప్పు ఏ నంజ్ ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా ఎవడో ఇన్ఫ్లుయెన్సే కదా ఎవరు అడిగేవాడు లేడు దీని ఎవరో అడిగేవాడే లేడు అనే సదరు అంతే కదా నిన్నెవడ ఏమన్నాడు ఈ రోజు ఈ పని చేసొమే లంజా అనేసి నాకు చెప్పు చెప్పి అప్పుడు వయలొచ్చు అప్పుడు నాకు పని చేసొమే లేదు అప్పుడు నాకు వదిలేయడానికి చెప్పు చెప్పు నేను చెప్పేది ఇట్లా ఇంజెక్ట్ a galo... hey! ఎందుకు వేసినావు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా కంప్లైంట్ ఇచ్చారా చెప్పు ఎవరైనా ఇచ్చారా ఏమని చెప్పి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి మరి ఇయ్యప్పుడు అక్కడ వేరే రిపోర్టర్స్ కింది ఏంటి

రా ఓకే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇది వేయాలి ఎవరు కంప్లైంట్ ఇచ్చా ని నా జీవితం ఏమైపోవాలి విజుకో నా జీవితం ఏమైపోవాలి నా కొడుకు జీవితం ఏమైపోవాలి నిన్న మా హస్బెండ్ చాలా బాగా చాలా తర్వాత చాలా బాగా మాట్లాడితే పొద్దున్న నిద్ర నిచ్చుకోలేదు ఇద్దరిద్దరు నేను ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎప్పుడు ఫస్ట్ కుదా పులి నీకు వచ్చే కదా వచ్చింది కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి మాట్లాడితే వచ్చి న్యూస్ నీకు రాలేదనే ఐదే అవ్వాలని నీకు కూడా వచ్చి కదా అప్పటి నుంచే నువ్వు పెట్టుకోసే

వెంట ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండాలి ఎవరు అట్ల అవ్వాలి ఎవడే సార్ ఎందుక మనం పిలిచాం ఏమని ఏమని ఇవిదే ఒక ఇంటి దిగి ఉండను ఎలాగా అట్లాగా మన నూరు మన రెడ నా పారను ఓ ఆర్టిస్ట్ కూడా ఏసాడు మీ దగ్గర ఏ ఫోటో ఉండాలి 5 సివారెడ్డి ఫోటో ఉండాలి ఆ ఏడే ఏడే ఫోటోలేసి సివారెడ్డి ఫోటోలేసి నేను మన వీడియోనేం చేసాను మీరు మాకునేం చేసాం మరి ఎందుకలా చేసావ్ నీ ఎవరు కా ఏ జర్నలిస్ట్ అని ఒక పేరు జర్నలిస్ట్ అని ఒక పేరు అర్థం పెట్టుకుని కొంపల్ కూలుస్తాను అంటే వస్తూ మరి ఇప్పుడు నా కొం కూల్చింది నా కొంత అది నా ఫేస్బుక్ బే నా ఫేస్బుక్ నీ బయట ఉందా నీ బయట ఉందా నా ఫేస్బుక్ బే నా ఫేస్బుక్ లో కూడా నేను వాడకూడదాన్ని

నువ్వు చూసా పొద్దుంది ఆ బ్లూ కలర్ లో ఒకటి స్టేటస్ దాంతో ఎక్కడైనా జనసేన ఇన్క్లూడ్ అయిందా సుమారి ఏంటది ప్రాబ్లం బుద్ధి ఎక్కేసా నాతో కాదు అవకుందా ను తలుకోవడం కాదు ఎవడో ఒకస్తాడు ఏదో ఒకటి చేస్తాడు నువ్వు ఏసినంత మాత్రానా రూమ్ లో కూర్చొని అయితే ఓకే అది